Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వచ్చిన ప్రతి కోడిని మీరు మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకు ఈ విధంగా అంటే చాలా వీడియోస్ అయితే మనకు వస్తాయండి, వచ్చిన ప్రతి వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేయలేం కదా. సో ఈ ఒక్క కారణంగా మిగతా వీడియోస్ అన్ని గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా గ్రూప్ లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయండి. సో అందులో జాయిన్ అవ్వడంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మన ఛానల్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపడం జరిగిందండి. వెంకటేష్ బ్రదర్ మన ఛానల్కి ఎన్నో సంవత్సరాల నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా ఇస్తున్నాడండి. సో రీసెంట్గా కూడా ఒక ఒక నెల నెల కిందట కూడా పది వీడియోల దాకా వచ్చాయండి మనకి. సో పది వీడియోల్లో కోళ్ళన్నీ సేల్ అయిపోయినాయండి. ఎందుకు సేల్ అయినాయి అంటే అంత మంచి క్వాలిటీ, అంత మంచి తపని ఉంటేనే సేల్ అవుతాయండి. సో కొన్న ప్రతి ఒక్కరు మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. వెంకటేష్ బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే వైజాగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగిందండి. దీని యొక్క తపని అనేది చాలా అంటే చాలా వేగవంతమైనటువంటి తపని కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. సో ప్రజెంట్ తపని పెట్టినప్పుడు అయితే వీడియో అయితే తీయలేదండి. మీకు కానీ పుంజుగా నచ్చినట్లయితే తప్పకుండా లైవ్లో తపని వేసి మీకైతే చూపిస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లబొట్ల Sethuva గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర ట్వంటీ త్రీ అండ్ హాఫ్గా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. హెవీ సైజు. దీని యొక్క వెయిట్ విషయం చూసుకున్నట్లయితే ఫోర్ కేజీస్ దాకా ఉంటుందని చెప్పారండి. నాలుగు కేజీ కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇది ఇంకా మేపుకుంటే మీరు కానీ డబుల్ బాడీ కిందకైతే వస్తుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. దీనికి వయసు అయితే అంత లేదండి, జస్ట్ థర్టీన్ నుంచి ఫోర్టీన్ మంత్స్ మధ్యలో ఉంటుందండి. మీరు కానీ తయారు చేసుకుంటే దసరాకైతే చాలా బాగుంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. చూస్తున్నారు కదండి, హెవీ సైజ్ పర్ డబుల్ బాడీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఫైనల్గా దీని యొక్క ప్రైస్ విషయం చూసుకున్నట్లయితే సెవెన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారండి, ఏడు వేల రూపాయలుగా. చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఖచ్చితంగా ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. బ్రదర్ అయితే ట్రస్టెడ్ పర్సన్, ట్రాన్స్పోర్టేషన్ కూడా సేఫ్గా వస్తుంది. ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. చెప్పిన ప్రైస్ అయితే ఫిక్స్డ్ ధర అయితే కాదు, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీకు కానీ నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే వెంకటేష్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోసు వీడియోస్ పెట్టించుకొని ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో కోడిని క్లియర్గా చెక్ చేసుకొని తప్పిని వీడియో చూసుకొని పేమెంట్ వేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. సెలవు తీసుకునే ముందు మన మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులో తప్పకుండా జాయిన్ అయ్యి మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.